ఈ సమ్మర్కి ఎక్కువ ఫ్రైస్ తిన్నా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. సో అప్పుడప్పుడు మనం కర్డ్ రైస్ అట్లాంటివి తీసుకుంటే కడుపులో చల్లగా ఉంటుందన్నమాట. సో అట్లానే నేను ఇవాళైతే గుళ్ళల్లో చేస్తారు కదా ప్రసాదం దద్దోజనం, అది ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రోజంతా కూడా కడుపులో చక్కగా చల్లగా ఉంటుందన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఫుల్గా ఎండలు ఆడుతుంటారు కదా, వాళ్ళకి ఇట్లాంటివి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇంకా దానికి కాంబినేషన్ వచ్చేసి ఉట్టి దద్దోజనం కాకుండా దానికి కాంబినేషన్ కూడా చేశాను. అది వచ్చేసి మ్యాంగో సలాడ్, చాలా టేస్టీగా ఉంటుంది. Hey everyone, welcome to my cooking blog. నేను ఫస్ట్ దద్దోజనానికి అయితే రైస్ వండేస్తున్నాను. అది మనం చల్లారాలి కదా, సో ముందైతే వండేసి ఉంచుతున్నాను. నేను వచ్చేసి 2 గ్లాసెస్ అంటే 2 గ్లాసులు బియ్యం వేసాను. 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు పాలు పోసాను, 3 గ్లాసులు నీళ్లు పోసాను. తర్వాత కూడా కలిపాను పాలు. ముందు కలపడం ఇష్టం లేని వాళ్ళు తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఇట్లా కలిపామంటే ఏంటంటే మంచిగా టేస్టీగా వస్తుందన్నమాట రైస్. ఫస్ట్ పాలు కలిపితే నేను వచ్చేసి పచ్చి పాలే కలిపానండి. కాబెట్టిన పాలైనా కలుపుకోవచ్చు, నేను పచ్చి పాలే కలిపాను. సో 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు పాలు, 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసి, అవసరమైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే దద్దోజనం మెత్తగానే ఉంటుంది కాబట్టి వేసుకోవచ్చు. వేసేసి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా రైస్ ఉడికి చల్లారాలి కదా, సో ఇంకా తర్వాత అయితే నేను మ్యాంగో సలాడ్ అయితే ట్రై చేసేస్తున్నాను. దీనికి వచ్చేసి ఒక మామిడికాయ తీసుకున్నాను, పచ్చి మామిడికాయ. ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అట్లా మొత్తం అన్నీ సన్నగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. చాలా సన్నగా తురుముకోవచ్చు, మామిడికాయ తురుముకోవచ్చు. నేనైతే చాలా సన్నగా తురుము పెట్టేశాను, సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయలు, టమాటాలు కూడా సన్నగా కట్ చేశాను. మీకు ఇష్టమైతే వెజిటబుల్ చాపర్ ఉంటుంది, అందులో వేసైనా సన్నగా తురుముకోవచ్చు. ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా కట్ చేసుకోవచ్చు అందులో. ఇంకా పచ్చిమిరపకాయలు వచ్చేసి 2 వేసాను అనమాట, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇంకా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం అల్లం ముక్క, దద్దోజనానికి మెయిన్ అల్లము కదా, అల్లం ముక్క, మిరియాలు మెయిన్ ఇవే కదా ఎక్కువ. ఇంకా నేను కొంచెం 1 ఇంచు అల్లం ముక్క అయితే సన్నగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ కొత్తిమీర కొంచెము, కరివేపాకు కొంచెం కూడా మొత్తం కూడా సన్నగా తరిగేసి పక్కన ఉంచేసుకున్నాను. ఇది కొంచెం చూడండి, ఇవి నేను కట్ చేసి పెట్టుకుని ఒక మామిడికాయ అనమాట, ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఇంకా 2 పచ్చిమిరకాయలు, కొంచెం అల్లము తరుగు, కొత్తిమీర, కరివేపాకు. ఇంక ఇవన్నీ 1 by 1 బౌల్లో వేసేసుకోవాలి. ముందు మామిడికాయ వేసేసుకున్నాను, వాటిపైన ఉల్లిపాయలు వేసేసాను. ఇంకా నెక్స్ట్ టమాటాలు అనేది ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, పూర్తిగా ఆప్షనల్. నేను వేసుకున్నాను అనమాట టమాటాలు. ఇంకా టమాటాలు, నెక్స్ట్ కొత్తిమీర, పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు. ఇంకా ఇక్కడ మెయిన్ వచ్చేసి నేను మీకు ఇందాక చూపించలేదు, నాకు వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వేరుశెనగ గింజలు అండి, ఒక గుప్పెడు వేరుశెనగ గింజలు అయితే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. డ్రై రోస్ట్ చేసేసి పొట్టు తీసేసి బద్దలకు బద్దలుగా ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కలిపేసాను. అన్నీ కలిపేసి గిన్నెలో వేసేసి.
ఇక్కడ మనం చేసుకునే సలాడ్ని బట్టి క్వాంటిటీ ఉంటుంది, మసాలా క్వాంటిటీ. నేనైతే సగం స్పూన్ జీలకర్ర పొడి, సగం స్పూన్ ధనియా పౌడరు, కొంచెం బ్లాక్ సాల్టు, ఇంకా మామూలు సాల్టు, కారం కూడా కలిపాను. కారం మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం, దాన్ని బట్టి కారం చూసేసుకోవాలి. ఇవన్నీ కలిపేసి మొత్తం కలిపి ఇంకా మిక్స్ చేసేసి మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు తింటే మాత్రము కరకరలాడుతూ అంతా చాలా బాగుంటుంది. కొంచెంసేపు ఉంచుకొని తిన్నామంటే అదంతా ఊరి ఇంకా సూపర్ ఉంటుంది, అసలుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉట్టిగా అయినా తినొచ్చండి, నిమ్మకాయ పిండుకొని ఉట్టిగా అయినా తినొచ్చు. ఇంకా నెక్స్ట్ దద్దోజనం రైస్ అయితే చల్లారిపోయింది. ఇంకా నేను మార్నింగ్ కాబట్టి దద్దోజనం చేసేది ముందు రోజు నైటే ఒక ప్యాకెట్ పాలు కాబెట్టేసి తోడేసుకొని ఉంచేసుకున్నాను. అదే పెరుగుని ఈ అన్నంలో కలిపేసుకున్నాను. ఇంకా పెరుగు కూడా కలిపాను. నెక్స్ట్ నేను ఒక చిన్న గ్లాసు పాలు కూడా కలిపేసానండి. కాగబెట్టిన పాలు కలిపాను, కొంచెం వాటర్ కలుపుకున్నాను. అది మీ ఇష్టము, ఎక్కువ ఉట్టి పెరుగు పాలు అయితే కలుపుకోవచ్చు, లేదు నీళ్ళైనా కలుపుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఉప్పు కూడా కలుపుకొని పక్కన పెట్టేసి తాలింపు వేసాను. బాండిలో నెయ్యి వేసి పచ్చిపప్పు, జీలకర్ర, సాయమైన పప్పు, ఇంకా ఆవాలు, ఇంగువ కొంచెము, నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు ఫుల్గా అయినా వేసుకోవచ్చు. ఇవైతే ముద్ద ముద్దకు తగులుతాయని నేను సన్నగా తరిగేసాను. ఇవన్నీ వేసుకొని తాలింపు వేసుకోవాలి. కరివేపాకు, మిరియాలు వచ్చేసి దద్దోజనంలో మిరియాలు కనిపిస్తూ ఉంటాయి, కాకపోతే మా పిల్లలు మిరియాలు కనిపిస్తే తినరు, అందుకని నేను దంచేసాను అనమాట. ఈ తాలింపు అన్నిటిని దద్దోజనంలో కలిపేసుకోవాలి. ఇదిగో చూడండి, అసలుకి నిజంగా ఇవి రెండు కలుపుకొని తింటుంటే, దద్దోజనంలో మ్యాంగో సలాడ్ కలుపుకొని తింటుంటే అసలుకి అబ్బా సూపర్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ కాంబినేషన్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.